ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని మనందరికీ తెలిసింది కదండి. కాసిన్ని నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివార్చన అభిషేకం చేస్తే అన్ని అభీష్టములు నెరవేరుతాయి, సకలైశ్వర్యములు సమకూరుతాయి. మరి వివిధ పూజా ద్రవ్యాలతో శివుని అభిషేకించి స్వామివారి అనుగ్రహం పొందుతాం కదా. వేటితో అభిషేకం చేస్తే ఏమి కలుగుతాయి అనేది తెలుసుకుందాం. ఆవు పాలతో సర్వసౌఖ్యాలు, ఆవు పెరుగు ఆరోగ్యం బలం, ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసం పంచదార దుఃఖనాశనం ఆకర్షణ, తేనె తేజోవృద్ధి, భస్మం మహాపాపహరణం, గంధం పుత్రలాభం, పుష్పం భూలాభం, బిల్వపత్రం భోగభాగ్యాలు, నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షలు మహా ఐశ్వర్యం, అన్నము సుఖజీవనం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, కొబ్బరి నీళ్లు సర్వసంపద వృద్ధి, ఖర్జూర రసం శత్రునాశనం, నేరేడు పండ్ల రసం వైరాగ్య ప్రాప్తి, నవరత్న జలం ధాన్య గృహ ప్రాప్తి, మామిడిపండు రసం దీర్ఘవ్యాధి నాశనం, పసుపు కుంకుమ మంగళప్రదం, విభూది కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడయ్యాడండి. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు కాబట్టి అభిషేక ప్రియుడు అనబడుతున్నాడు. ఎడతెగని జలాధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. శివుడు గంగాధరుడు, ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం ముఖ్యమైనది. గంగ జలరూపమైనది. జలం పంచభూతాలలోనూ శివుని అష్టమూర్తులలోనూ ఒకటి. అన్న ప్రమాణాన్ని బట్టి బ్రహ్మ మొదట జలాన్నే సృష్టించాడు. ప్రాణులన్నిటికీ ప్రాణాధారం నీరే. అందుచేత శివపూజలో జలాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఓం నమః శివాయ. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకం ఉత్తరోత్తరం శ్రేష్టాలని పేర్కొనబడ్డాయి.